Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలు తీసుకొస్తుందండి. సో వైసీపీ ప్రభుత్వం మేనిఫెస్టోని అయితే తీసుకొస్తుందండి. ఈ యొక్క మేనిఫెస్టోలో ముఖ్యంగా డ్వాక్రా మహిళలకి రుణమాఫీ అనేది 10 లక్షల దాకా కూడా చేసేందుకైతే సిద్ధం చేస్తున్నట్లయితే తెలిసింది. అదేవిధంగా రైతు రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ చేసేందుకైతే సిద్ధమైతే చేసినట్లయితే తెలుస్తుందండి. ఈ యొక్క మేనిఫెస్టో ఎప్పుడు తీసుకొస్తున్నారని చెప్తాను. సో మనకి మేనిఫెస్టో తీసుకొచ్చే టైం కూడా దగ్గర పడిందండి. సో మనకి రేపే మేనిఫెస్టోని అయితే తీసుకొస్తున్నట్లయితే మనకి ఆల్రెడీ ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క మేనిఫెస్టోలో మహిళలకు ముఖ్యంగా డ్వాక్రా రుణమాఫీ అనేది 10 లక్షలు, రైతు రుణమాఫీ 2 లక్షలు, వృద్ధులకి 6,000 పెన్షను, విద్యార్థులకి కొత్త పథకాలు యాడ్ చేసి తీసుకొస్తున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కూడా కల్పించే యోచనలో ప్రభుత్వం అయితే ఉన్నట్లయితే తెలుస్తుంది. సో ఈ యొక్క మేనిఫెస్టో రేపైతే సీఎం జగన్ గారు అయితే లాంచ్ చేయనున్నారండి. ఈ యొక్క మేనిఫెస్టోలో మరిన్ని పథకాలు మహిళలకి, అదేవిధంగా విద్యార్థులకి, వృద్ధులకి, సో డ్వాక్రా మహిళలకు కూడా ముఖ్యంగా లబ్ధి చేకూరలైతే తీసుకొస్తున్నారండి. సో అయితే ఈ యొక్క మేనిఫెస్టోని అయితే రేపు అయితే తీసుకొస్తున్నట్లయితే మనకు ప్రకటించడం జరిగింది. రేపు మేనిఫెస్టో రాగానే నేనైతే మరో వీడియో అయితే చేసి మీకు తెలుపు.